భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తతల కారణంగా ఐపీఎల్ వాయిదా పడడంతో బీసీసీఐకి ఎక్కడ లేని తలనొప్పి తెచ్చిపెట్టింది. వారం రోజుల ముందు వాయిదా వేసిన బోర్డు తరువాత కొత్త షెడ్యూల్పై కసరత్తు చేసింది. కొన్ని వేదికలకే మిగిలిన మ్యాచ్లను పరిమితం చేయడంతో పాటు ఫైనల్ తేదీని మార్చాల్సి వచ్చింది. ఇక్కడి వరకు బాగానే ఉన్నప్పటికీ లీగ్లో ఆడేందుకు విదేశీ ఆటగాళ్లు ఎంతమంది మళ్లీ వస్తారు అన్నది సస్పెన్స్గా మారింది. కొందరు యుద్ధ భయంతో వచ్చేందుకు వెనకడుగు వేస్తూ ఉండగా మరికొందరు తమ తమ జాతీయ జట్లకు అందుబాటులో ఉండడంపై ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా జూన్ పదకొండు నుండి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఆరంభం కావడంతో Australia, South Africa players I P L ఆడడంపై సందిగ్ధత నెలకొంది. I P L twenty twenty five final match June మూడవ తేదీ జరగనుంది. సరిగ్గా ఎనిమిది రోజుల తర్వాత World Test Championship final match జరగనుంది. డబ్ల్యూటీసీ ఫైనల్ జూన్ పదకొండున నిర్వహించాలని ఎప్పుడో ఫిక్స్ అయ్యారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్లే ఆఫ్స్కు చేరుకునే టీమ్స్లో టెన్షన్ మొదలైంది. World Test Championship final twenty twenty five Lord's cricket ground వేదికగా జూన్ పదకొండున జరగనుంది. ఈ ఫైనల్ పోరులో ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా జట్లు తలపడుతున్నాయి. సౌత్ ఆఫ్రికా జట్టు తొలిసారి డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరుకోగా ఆస్ట్రేలియా ఇది రెండవసారి. టీమిండియా వరుసగా రెండు సార్లు డబ్ల్యూటీసీ ఫైనల్స్కు చేరుకున్నప్పటికీ ఛాంపియన్స్గా నిలవలేకపోయింది. రెండు వేల ఇరవై ఒకటిలో న్యూజిలాండ్పై, రెండు వేల ఇరవై మూడులో ఆస్ట్రేలియాపై ఓటమి పాలైంది. సౌత్ ఆఫ్రికా డబ్ల్యూటీసీలో అద్భుతంగా ప్రదర్శన చేసి ఫైనల్కి చేరుకుంది. ఈ W T C twenty twenty three twenty five ఫైనల్ను సఫారీ, కంగారు జట్లు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోనున్నాయి. మరి ఇలాంటి సందర్భంలో ఇరు జట్లు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయోనని ఐపీఎల్ ఫ్రాంచైజీల్లో టెన్షన్ మొదలైంది. ఆస్ట్రేలియా ప్లేయర్లలో హేజిల్వుడ్ ఆర్సీబీ తరపున ఆడుతూ ఉండగా Mitchell Starc Delhi, Pat Cummins sun రైజర్స్కి ప్లేయర్లుగా ఉన్నారు. సన్ రైజర్స్ టోర్నీ నుంచి ఎలిమినేట్ కావడంతో హెడ్, కమిన్స్ డబ్ల్యూటీసీ ఫైనల్ కోసం ముందుగానే వెళ్ళిపోనున్నారు. ఆర్సీబీ ఈసారి ఫైనల్ పోరులో నిలిచే అవకాశం ఉండడం, హేజల్వుడ్ వాళ్ళకి కీ బౌలర్గా ఉండడంతో ఏం జరుగుతుందో తెలియడం లేదు. ఢిల్లీ ప్లే ఆఫ్స్కి చేరితే స్టార్క్ సాయం వాళ్ళకి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. సౌత్ ఆఫ్రికా ప్లేయర్లు Tristan Stubbs, Marco Jansen, Kagiso Rabada, Ryan Rickelton I P L twenty twenty five top teams తరపున ఆడుతూ ఉన్నారు. Stubbs Delhi, Jansen Punjab, Rabada Gujarat, Rickelton Mumbai తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ ప్లేయర్లు ఆడే టీమ్స్ అన్ని దాదాపు ప్లే ఆఫ్కు చేరుకునే అవకాశం ఉంది. ఇలాంటి సందర్భంలో ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా క్రికెట్ బోర్డులతో పాటు ప్లేయర్లు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.